అస్మద్గురుభ్యో నమః. ఇప్పుడు ఒక ప్రశ్న ఏమిటంటే, ఎందుకు ఇది కూడా ఇటీవలి కాలాల్లో చాలా ఎక్కువగా అడుగుతున్నారు. ఏమండి, ఇల్లు అద్దెకి వెళ్ళాలనుకోండి, దానికోసం ఏ ముహూర్తం చూడాలి, అద్దె ఇల్లు ఎలాంటివి చూసుకోవాలి? మనకేమిటంటే విజ్ఞానం పెరిగే కొద్దీ మనకి శాస్త్రం ఉంటుంది, సామెత కూడా ఉన్నది, చదవేస్తే ఉన్నమతి పోయిందని చెప్పి. వాస్తుశాస్త్రం అన్నది సత్యమే, నిజమే, కానీ కాదు. రేపు పొద్దున్న మీరు ఆఫీసులో జాయిన్ అయిన తర్వాత మీ ఆఫీసులో టేబుల్ ఒక పక్కన ఇచ్చారండి, వాస్తు ప్రకారం నాకు ఆ టేబుల్ బాగుండలేదండి అని మేనేజర్తో దెబ్బలాడతారా మీరు? అవకాశం ఉందా? లేదు. ఇంతకుముందు ఈ సీట్లో కూర్చున్న ఆయన ఉన్నట్టుండి గుండె ఆగిపోయాడు అంటే సీటు మార్చేస్తారా మీరు? ఏమండి, వాస్తు అన్నది దేనికో దానికి ఉంది, ఆ నియమాలు పాటించాలి. ఇక అద్దె ఇల్లు అన్నారు కదా, దానికి కూడా శాస్త్రాలు ఉన్నాయి. ఒక్క మాట అడుగుతాను, భారతదేశంలో ఉన్నారు, ఎక్కడున్నారు, అమెరికా వెళ్ళారండి, అక్కడ మీరు వాస్తు చూస్తూనే జాయిన్ అవుతున్నారండి? లేదే. అలాంటిదైతే ఐదు వందల ఫ్యామిలీలు ఉన్న ఫ్లాట్లో గొర్రెలు కోసుకుంటారు, మరొకటి కోసుకుంటారు, మీరేమో ఆచారవంతులు. మీకు అది నచ్చుతుందా అక్కడ? ఆలోచించండి. అదే తర్వాత అక్కడ వెంకటేశ్వర దేవాలయం అంటే పిచ్చ రష్ ఉంటుంది, అక్కడ ఎలా పూజలు చేస్తున్నారండి? కండువా లేకుండా ఏ పురోహితుడైనా ఉంటాడండి? స్వెట్టర్ వేసుకుని చేస్తాడు, అది మీ పని అవుతుందా? ఇలాంటివి మాట్లాడితే ఎక్కువ మాట్లాడడం అవుతుందండి అని చెప్పి మాట్లాడను, విషయం చెప్తా. అయ్యా, మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నట్టయితే హాయిగా పంచాంగం తీయండి. పంచాంగంలో ఇల్లు చేరడానికి ముహూర్తాలు ఉంటాయి, కొత్తింటికే కాదు అద్దింటికి కూడా. మరి ఇంతకీ ఎందుకని ఈ క్వశ్చన్ ఎత్తుకున్నారు మీరు? దీనికోసమే ఒక రెండు ఘట్టాలు మీకు చూపించాలి. రామచంద్రస్వామి అడవిలో ఉన్నాడు. అడవిలో ఉండగా ఇల్లు కట్టుకున్నాడు కదా, ఆ ఇల్లు ఏమిటండి? పర్ణశాల. పర్ణశాల కట్టుకున్నప్పుడు రెండు సందర్భాలు ఉన్నాయి ఆ పర్ణశాలకి. మొదటి ఎక్కడ? చిత్రకూటంలో, రెండవది పంచవటిలో. చిత్రకూటం దగ్గర మహానుభావుడు భరద్వాజుడు చెప్పాడు కనుక అక్కడికి వెళ్ళి ఉండండి అయ్యా అన్నాడు. అంటే చిత్రకూటం వెళ్ళేసరికి అక్కడే కొన్ని ఆశ్రమాలు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి, ఒక చోట ఖాళీగా ఉంది కనుక దాంట్లోకి వెళ్ళి జాయిన్ అయ్యారు వాళ్ళు. పాపం అది కలిసి వచ్చిందా వాళ్ళకి?
కలిసి రాలేదనే చెప్పారు ఓ పెద్దలు, దానికి చమత్కారంగా చూపించారు. సరే, చిత్రకూటం వెళ్ళగానే భరతుడు వచ్చాడు, అవన్నీ జరిగాయి, కథ అయిపోయింది. అయిపోయిన తరువాత వెంటనే, అది ఆరు నెలల్లో ఎన్నాళ్ళో ఉన్నాడు అక్కడ, వెంటనే బయలుదేరిపోయాడు. ఎందుకని? దీనికి కారణం ఏమిటో తెలుసా అండి? వాస్తు బాగుండక కాదండి. అక్కడున్న మహర్షుల భార్యలు వీళ్ళని చూసి చక్రుహు మిథకథా రామం నిర్దిశ్య, రాముణ్ణి వేలు పెట్టి చూపించి రకరకాల కథలు ఆడవాళ్ళు చెప్పుకోవడం ప్రారంభించారట. మొగాళ్ళు ఏమన్నారు? భరతుడు వచ్చాడండి, సైన్యం వస్తుంటుంది, మాకు ఇబ్బంది అవుతుంది ఇది చెప్పారు తప్ప ఇంకే మాట మాట్లాడలే. కానీ అక్కడ ఋషిపా ఋషిపత్నులు ఇలా చూపించి, ఏమిటానమ్మా ఇద్దరూ కుర్రాళ్లే, ఆ పిల్ల చిన్నపిల్లే, ఆ కుర్రాడికేమో భార్యట, ఏమో మరిదిట, ఏమిటానమ్మా మేమైనా విన్నామా ఇలాంటి వాళ్ళు ఒకే గూట్లో ఉండడం. మితక్కథ కళ్ళు కడుపు మండిపోతుంది బాబు ఆ కథ చదువుతూ ఉంటేను. ఆఖరి గోవిందరాజే వ్యాఖ్యానంలో కూడా కళ్ళ నీళ్లు పెట్టుకున్నారు పెద్దలు. అది అందుకని రాముడు బాధ అనిపించి అనుకుని మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా మా వల్ల మీ ఇబ్బంది అవుతుందా, మా ఆవిడ వల్ల ఇబ్బంది అవుతుందా, నా వల్ల నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా, ఎక్కడికి వెళ్ళమంటారు అనగానే, వెళ్ళు, ఆ పక్కన దండకారణ్యం ఉంది, వెళ్ళిపోండి అన్నట్టు వాళ్ళు పాపం. ఇది అయోధ్యాకాండలో చివరి ఘట్టం చదవండి ఉంది దాంట్లోనూ. ఆ ఘట్టానికంటే ముందు ఒక మాట ఉంది, ఏమిటో తెలుసా? వెడుతూ ఉండగా అత్రి మహాముని ఆశ్రమం ఉంది అక్కడ. అక్కడికి వెడితే అత్రి మహాముని చెప్పాడు ఏమనంటే, నాయన దండకారణ్యం వెళ్ళు, ఫలానా చోటు, అక్కడ పర్ణశాల వేసుకోండి. నేను రామాయణం చెప్తాను అనుకోకండి. అందుకనే త్యాగరాజస్వామి ఓ కీర్తనలో ఈ ఆడవాళ్ళని విసుక్కున్నాడు, వరకాంతలు జగమంతా నిండి ఉండగా. ఎంచేత దాంతుల వరకాంతలు, మహర్షుల భార్యలు ఎంతోమంది ఉంటే ఎవ్వళ్ళకి దక్కని అదృష్టం శబరికి దక్కిందయ్యా అన్నారు ఆయన. అంటే నీ ఉన్న ఇంటి చుట్టూ వాతావరణం ఎలా ఉంది అదొక్కసారి పరికించుకో. నువ్వు వెళ్ళావు, ఇంటికి వెళ్ళావు, ఇంట్లో ఎవరున్నారండి, ఎవరున్నారు, వాళ్ళ గురించి ఊరిలో వాళ్ళు చెప్తారు కదా, ఎవరు వాళ్ళు బాగానే ఉంటారని చెప్పి. అప్పుడు నీ వాస్తు బాగుండకపోయినా నీ ఇంట్లో క్షేమం కలుగుతుంది ఉంది. ఎంచేతంటే నిప్పులుగడిగా ఆచారం కలిగిన కుర్రాడొకడు ఉద్యోగానికి వెళ్ళి పరీక్ష రాయాల్సి వచ్చింది. వారం రోజులు ఉండాలి. ఒకళ్ళ ఇంట్లో ఉన్నాడు, పక్కనే కోడి కోడి మాంసం అమ్మే దుకాణం, ఎదురుకుండా పందులు, అక్కడున్నాడు. జిల్లాకి కాదు రాష్ట్రానికి మొదలొచ్చాడు వాడు. మరి వాడు నిప్పులు గడిగే ఆచారమే, ఏమైంది అక్కడ వాస్తు చూశాడా? లేదు. ఆ కుటుంబం అంత ప్రేమగా చూసే కుటుంబం ఇది. అది గమనించండి. ఇక రెండోది ఏమిటో తెలిసిన, వాస్తు అవసరమే. ఎక్కడ పంచవటిలో కట్టమన్నాడు కదా, అక్కడ చూడండి పదహారో సర్గ ఉంటుంది అరణ్యకాండలోను. చాలా అందంగా చెప్పాడు. లక్ష్మణ స్వామి చూపించి, నాయన నీళ్ళు ఎక్కడున్నాయి, మనకెక్కడ వీలు, వదినకి ఎక్కడ కన్వీనియంటు, నీకెక్కడ కన్వీనియంటు, నాకెక్కడ చూసుకొని అయినా అన్నట్ట. లక్ష్మణ స్వామి బొగుమతి పెట్టి, అన్నయ్య ఉండేది మీరును వదినాను అని చెప్పి నీకు లేకపోతే వదిన అడిగి చెప్పు నాకు అన్నాడు. అక్కడ ఒక పద్నాలుగు శ్లోకాల్లో చాలా అందంగా చెప్పాడండి వర్ణన ఇల్లు కట్టేలాగన్నది. అంటే కట్టుకునేటప్పుడు నియమాలు పాటించండి, చూసుకోండి. అద్దెకి వెళ్ళేటప్పుడు చూడాల్సింది ఏమిటి? మీరున్నందువల్ల మీ ఇరుగు పొరుగులకి ఇబ్బంది కలగకూడదు, ఇరుగు పొరుగుల వల్ల మీరు ఇబ్బంది పడకూడదు. ఇది పద్ధతి. అంచేత అద్దెకి వెళ్ళాలి అనుకున్నట్టయితే ఇది ఉంది. పూర్వకాలం అద్దెకిళ్ళు ఉండేవి కాదండి. ఎవరైనా వస్తే అయ్యో పలానా ఊరించి వచ్చారండి, మా ఇంట్లో ఉండండి బాబు కాస్త, ఏముంది మనమనం ఒకటే. వాళ్ళు ఏం చేసేవారు, డబ్బు ఇచ్చేవారు కాదు, ఏదో ఉంటే సరదాగా వీళ్ళు వండుకుని వాళ్ళకు, వాళ్ళు వండుకుని వీళ్ళకు ఇలా ఇస్తుండేవారు అంతే. ఇంతే ఇలాగుండేది అక్కడ. అంచేత అద్దె ఇళ్ళు అన్నది ఎక్కడి నుంచి వచ్చింది? తర్వాత తర్వాత కాలంలో ఎక్కడ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన దగ్గరించి మొదలైంది. ఇప్పటికీ పల్లెటూళ్ళలో కొన్ని ఇళ్ళు ఉన్నాయి. ఎవరైనా వస్తే రెండు మూడు నెలలు ఉండాలంటే మా ముందుగా ఉంది బాబు ఉండండి పర్వాలేదు, అద్దె ఒక్కలేదు మీరు ఇలా చెప్తుండేవాళ్ళు ఉన్నారు. అక్కడ సొంతిల్లు కట్టుకున్నాడు ఎవరు? రామచంద్రస్వామి లక్ష్మణస్వామి చేత కట్టించాడు. చాలా బాగుంది. కానీ చేరిన విశేషం ఏంటో తెలిసినా మళ్ళీ ఏమైంది? అక్కడేదో సీతమ్మ పోయింది. ఇది వాస్తు తప్పందావా? కాదండి బాబు, ఇది గమనించండి. అంచేత అద్దె ఇంటికి వెళ్ళడం అంటే ఇలాగా. ఇంకొకటి, అయ్యా మా వల్ల కాదండి ఇదంతాను అంటారా? మీకు ఇల్లు సదుపాయంగా ఉంది, కార్యాలయానికి దగ్గరగా ఉంది, పిల్లలకి దగ్గరగా ఉంది, చుట్టుపక్కల బాగుంది అనుకుంటారు. ఎవళ్ళు ఉన్నారు, వాస్తు సరిగ్గా లేదండి, కొంపలేమంటుకోలేదు. ఏం చేయాలో తెలిసినా ఇంటిలో ఎన్ని గదులు ఉన్నాయో చూసుకోండి. వంటింటిలో మొదలుపెట్టి ప్రతి గదిలో కూడా, అంటే బాత్రూంలో పెట్టకండి మళ్ళీ. ఏమిటది? రామ పట్టాభిషేకం ఫోటో. ఎలాంటిది? పది అంగుళములు బై పది అంగుళములు మ్యాక్సిమం వెడల్పు, అలాంటిది గది చూస్తున్నట్టుగా పెట్టుకోండి. రోజు తప్పనిసరిగా గుమ్మం దగ్గర కానీ తులసికోట దగ్గర కానీ దీపం పెట్టుకోండి. మీరక్కడ ఎన్ని రోజులుంటే అన్ని రోజులు క్షేమం కలుగుతుంది. ఆ ఇంట్లో ఉండగానే మీరు సొంతిల్లు కట్టుకునేలాంటి అదృష్టం కూడా కలుగుతుంది. ఇది కూడా వాస్తుశాస్త్రం చెప్పింది. ఇంకొక మాటతో ముగిస్తాను నేను. ఏమిటి? ఎన్ని గడపలుంటే వాస్తు ఉండాలి, ఎన్ని గడపలు దాటితే వాస్తు ఉండక్కర్లేదు అన్నది. గడపలంటే ఇంట్లో గడపలు కాదండి, ఎన్ని ఇళ్ళు శాస్త్రం చెప్పింది. ఐదు వందల ఇళ్ళున్న ఊళ్ళో వాస్తు ఎలాగా, రెండు వేల ఇళ్ళున్న ఊళ్ళో వాస్తు ఎలాగా? చుట్టూ కొండలుంటే ఎలాగా? ఇదే నియమాన్ని పాటించారు ధర్మరాజు. ఇంద్రప్రస్థం కట్టేటప్పుడు పాటించాడు. అది మయుడు కట్టాడు సభ. మరి గరుత్మంతుడు ద్వారకా నగరాన్ని సముద్రంలో కట్టించాడు పెద్ద మనిషి, తెలుసునా మీకు అది? అది కూడా ఉంది సముద్రంలో. ఇది మరి పురాణాలు చెప్పేవాళ్ళు, ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు ఇది చెప్పలేవండి. ఆగ్నేయంలో ఫలానా ఉండాలి, ఈశాన్యంలో ఇక్కడితో ఆగిపోతున్నారే. అంచేత అయ్యా ప్రశ్న ఎవరు అడిగారో కానీ కొంచెం సమాధానం కొంచెం గట్టిగా ఉంది. ఇంకా ఇవన్నీ పక్కన పారేసిన హాయిగా పంచాంగాలు చూసుకోండి. వేరే ఇంటికి మారుట, ఇంటికి మారుట ఎప్పుడు ఏం చేయాలి, ముహూర్తం పెడతారు, పెట్టండి. అంతేకాదు ఈ మధ్య ప్రసవానికి ముహూర్తాలు పెడుతున్నారు. పెట్టిన దాకా ఉన్న పెద్ద ఆయన చూసి ముహూర్తాన్ని పెట్టారా, ఆ ముహూర్తానికి కరెంటు పోతుంది, ఆపరేషన్ గంట లేట్ అవుతుంది అన్నాడు ఆయన. అదే జరిగింది అక్కడ. మరి ముహూర్తం ఏమైందండి? ముహూర్తాలు తప్పు కాదండి, కొన్ని స్వభావ సిద్ధంగా ఉండే వాటికి ఇలాంటి రంగులు పులవద్దు, దయచేసి క్షమించండి. స్వస్తి.